బైబిల్లో ఒక మాట ఉంది, ఆ దినము సమీపించిన కొలది సమాజముగా కూడుట మానక అంటాడు. అంటే చాలామంది మానేస్తూ ఉంటారు. దేని విషయంలో? ప్రభు రాకడ సమీపించే ఆ దినాలు దగ్గరికి వచ్చేటప్పటికీ చాలామంది సమాజంగా కూడుకునేది మానేసుకుంటూ ఉంటారు. ఎందుకు మానేసుకుంటారంటే వాళ్ళు మంచోళ్ళే అని వాళ్ళు అనుకుంటారు. సమాజంగా కూడుకునేది మానుకుంటే వాళ్ళు మంచోళ్ళు అని దేవుడు అనరు. సమాజంగా కూడుకోవడం అంటే దేవునితో మనం కలవడానికి స్థలం లేకొచ్చాం. దేవుడు మనతో కలవాలన్నా, దేవునితో మనం కలవాలన్నా ఓ ప్రత్యేకమైన స్థలం ఉండాలి. మనం సంతలో ప్రభా రండి ఇక్కడికి అంటే ఆ రభసకు ప్రభు ఏడ తట్టుకుంటాడు. బస్ ఎక్కి ప్రభా ఈడ కూసో అంటే ఆ ప్రా ఆ శబ్దాలకు ఆయన అక్కడ తట్టుకుంటాడు. దయచేసి దేవుని పిల్లలు సమాజంగా కూడుకోవటానికి అంటే దేవునితో మనం కలవటానికే ఇక్కడికి వచ్చాం. హల్లెలూయా. దేవుని కలవటానికి వచ్చినటువంటి మనము ఎంత సంతోషంగా ఉండాలి, అవునా కాదా? అందుకే బైబిల్ చెప్తుంది, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో ఆర్భాటం చేయుడేనని. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆర్భాటం ఉండాలి. ఆర్భాటం అంటే పెళ్లి చేసుకునే పెళ్లి కూతురు ఉంటుంది, ఆమె అసిస్టెంట్లు ఉంటారు చూడు, వాళ్ళు చేస్తారు ఆర్భాటం. ఆమె జడ ఇట్లా ఇసిరితే ఆ పక్క పది మందికి తగులుతుంది, ఈ పక్క ఇసిరితే పది మందికి తగులుతుంది. కింద మీద చూడకుండా నడుస్తుంది, ఆనిదంతా అది ఈయనదంతా అది అంటారు, ఎవరు ఈ పిల్లది ఎట్లా ఉంది అని ఆర్భాటం. పెళ్ళి అయిపోనిచ్చి చూడండి, ఆ సింపిరి గుడ్లు వేసుకున్నాడు అన్న పడి ఉంటుంది. దేవుని బిడ్డలు ఎప్పుడు ఆర్భాటంతో దేవుని సన్నిధానంలో చక్కగా చప్పట్లు కొట్టి ఆర్భాటంతో దేవుని స్తుతించాల. Praise the lord. దేవుని బిడ్డలు ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాల దేవుని సన్నిధానంలో. పరిగెత్తే పందెంలో నిలబడ్డటువంటి వాడు మొదట వాడు పికప్ అయ్యేదానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే వారి వాని రక్తనాళాలు, శరీరంలో ఉండే కండరాలు, ఎముకలు వానికి పరిగెత్తటానికి సహకరించడానికి కొన్ని నిమిషాలు పడుతుంది. అప్పుడే వాడు ఇంకా స్పీడ్గా పరిగెత్తడం ప్రారంభిస్తాడు. మనం అట్లా కాదు, ఎప్పుడూ ఎప్పుడు ఎవరిడి టార్చ్ లాగా ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉత్సాహంగా ఉండాలి. బైబిల్ చెప్తుంది, ఆనందించుడి, మళ్ళా చెప్పుదున ఆనందించుడి అని అంటాడు.
ఆనందించుడి, మరలా చెప్పుదును, మీ సహనము సకజ ఎవరికే సకల జనులకు తెలియజేయుడి అంటాడు. ఆనందం ఉండే వాళ్ళకి సహనం ఉంటుంది, ఆనందం లేని వాళ్ళకి సహనం ఉండదు. చీటికి మాటికి మూతులు వంకర్లు పెట్టుకునేది, మూతులు తిప్పేది, ప్రేస్తలాడు చెప్పినా చెప్పరు, ఏదో పెద్ద ఏదో పెద్ద నష్టపోయినట్లు అట్లా ఉంటారు. ఆనందం ఎప్పుడు వస్తుంది అంటే బైబిల్ అంటే అది విమోచించబడిన వారి తలల మీద నిత్యానందముండును అంటాడు. హల్లెలూయా. విమోచింపబడిన వారి తలల మీద అంటే నువ్వు విమోచించబడి ఉండాలి, పాపము నుండి విమోచించబడి ఉండాలి. విమోచించే వాళ్ళు ఎవరు? అందరు చెప్పాలి. కవిత ఏడు చూడు, బైబిల్లో ఆడు కనిపిస్తుంది. విమోచించే వాళ్ళు ఎవరు? గట్టి చెప్పండి, ఆయనేమనుకోడు. కొంతమంది ఆయన ఊరికే నోరు గట్టి చెప్పాలి, ఆయన ఎవరు? మనల్ని విమోచించేవాడు ఆయనే. బైబిల్ చెప్తుంది, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచించలేడు, ఏ మనిషి ఇంకొక మనిషిని విమోచి విమోచన అనేది దేవుని ద్వారానే జరుగుతుంది. ఆ దేవుడి పేరు యేసయ్య. ఆయన నిజంగా నన్ను పాపము నుండి విడిపించి ఉంటే నా తల మీద ఏముంటుంది? నిత్యము ఆనందం ఉంటుంది. తల మీద ఏముంటుంది? చాలామంది తల మీద ఎంటుకలు ఉన్నాయా లేదా చూసుకుంటారు. తల మీద తలకాయలో ఎంటుకలు తెల్లగా అయిపోతే నల్లగా చేసుకునే చూస్తారు. చాలా డబ్బులు ఉంటే తలకాయలో విగ్గు పెట్టుకుంటారు, టోపీ పెట్టుకుంటారు. గాశారం జాలి వాడు అన్న ఇట్లా కిందికి మిందికి వంగినప్పుడు అది ఊడిపోతే మొత్తం గుండు కనిపిస్తుంది. చాలామంది తలను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. ప్రభు ఏమంటాడంటే, రే అది బోడి తలో బోచు తలో, మీ తల మీద నేనేం పెడతాను? నిత్యము ఆనందం పెడతాను. తల మీద ఏం పెడతాను? నిత్యము ఆనందం పెడతాను. ఆనందంగా ఉండేవాడు ఎట్లుంటాడు? మీకు ఎప్పుడన్నా ఆనందం కలిగితే ఎట్లుంటారు మీరు?
Praise Lord brother, sister. కాబట్టి నిజంగా ప్రభువు మనల్ని విమోచించి ఉంటే బైబిలే చెప్తుంది, వారి తలకాయల మీద ఏముంటుంది? నిత్యానందం ఉంటుంది. కొంతమందికి తలల మీద నిత్యం కోపమే ఉంటుంది, నిత్యము కోపమే. ఆ మూతి ఆ మూతి మీద మనము ఆమ్లెట్లు వేసుకోవచ్చు, అట్లా ఉంటారు. అది ఎందుకో ఏమో అర్థం కాని సమస్య. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండేది నేర్చుకోవాలి. ఎవరో మా ఇంటికి చుట్టాలు వచ్చినారబ్బా చాలా సంతోషం అంటారు. మా ఇంట్లో బిర్యానీ అబ్బా చాలా సంతోషం అంటారు. కొత్త బట్టలు తెచ్చి ఇచ్చినాడబ్బా మా ఇంటి ఆయన చాలా సంతోషం అంటారు. అది కాదు, ప్రభుని నమ్ముకున్న బిడ్డల తలల మీద ఎప్పుడూ ఆనందం ఉండాలి. దేవుడు విమోచించిన వారి తలల మీద నిత్యము ఆనందం ఉంటుంది. పౌలు గారు అప్పుడప్పుడు కొన్ని మూతులు చూస్తూ వచ్చినాడు ఆయన ప్రసంగం చేసేటప్పుడు. ఆ మూతులు చూస్తూ ఉంటే ఎట్లున్నాయంటే ఆయనకేదో అప్పిచ్చి పోగొట్టుకున్న వాళ్ళలాగా కూర్చో ఉన్నారు. అందుకు ఆయన ఆ మూతులు చూడలేక ఏమన్నాడంటే, ఆనందించండి, మీకు తల తలగొట్టుకొని చెప్తా, ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి, మీ సహనము సకల జనులకు. అంటే దాని అర్థము సహనం లేని వానికి ఆనందం ఉండనే ఉండదు. కొంతమంది చీటికి మాటికి అంటారు. దయచేసి గమనించాల్సింది, ఈ సహనం లేని వాడికి ఏముండదు, ఆనందం లేని వానికి ఏముండదు, విమోచన ఉండదు. ఆనందం లేని వానికి ఏముండదు, విమోచన. అంటే వాని దగ్గర విమోచకుడు, విమోచకుడు ఎవరు? యేసు ప్రభుల వారు. కాబట్టి దేవుని పిల్లలు ఎప్పుడు కూడాను ప్రేమ కలిగి ఉండాలి అంటే దేవుడు వారిని విమోచించి వాళ్ళ తల మీద ఆనందం ఉందంటే వాళ్ళకి ఏముంటుంది? సహనం ఉంటుంది. ఏముంటుంది? సహనం ఉండేవాడి తల మీద ఏముంటుంది? నిత్యానందం ఉంటుంది. వాడు నిత్యానందం కలిగి ఉండటానికి వాణ్ణి దేవుడు విమోచించినాడు. ఇది ఒక పద్ధతి. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు మనము ఆనందంగా ఉండికి నేర్చుకోవాలి. దయచేసి గమనించాలి.
మీరు ఏదైనా ఒక ఊరికి ప్రయాణం అయిపోయేటప్పుడు ఒక గంట సేపు ప్రయాణం, ఈ గంట సేపు ప్రయాణంలో ఒక అరగంట దాకా అనీజీగా ఫీల్ అవుతారు. అప్పుడు పక్కకు చూస్తే మీ ఊరు పక్కూరు కనిపిస్తుంది. అక్కడి నుండి మీకు సంతోషం ప్రారంభమవుతుంది, ఊరు దగ్గరికి వచ్చేసింది అని. ఇంకెంత పక్కన అడుగుతుంది, నాయనా ఇంకెంత దూరం ఉంది, వచ్చేసింది అయిపోయింది వచ్చేసిందని. అవునా, తాతోళ్ళూరు వచ్చేసిందా, మామోళ్ళ ఊరు వచ్చేసిందా, అమ్మమ్మ ఊరు వచ్చేసిందా అని వాని ఉత్సాహం పట్టలేం, సంతోషం పట్టలేం. ఎందుకు మనం ఆనందంగా ఉండాలంటే మనం బయలుదేరిన స్థలం వేరు, అయితే చాలా కాలం నడిచాం, దేవుని దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాం, దేవుని కుటుంబంలోకి కుటుంబం దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఈ ఈతి బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ ఇంకా ఉండవు. నా ప్రభు ఇంటికి నేను వెళ్ళిపోతాను, ఆ ఇల్లు నాకు దగ్గరగా ఉంది అని సంతోషంగా ఉండాలి. ఎందుకు సంతోషంగా ఉండాలనో మీకు చెప్పినాను. ఈ ఎవరి ఇల్లు ఎవరింటికి దగ్గరగా వచ్చేస్తూ ఉన్నాము? ఏ దేవుని? లేకపోతే ఆయన వస్తాడు. ఎవరు? గణేష్ అన్న వస్తాడు. వచ్చి కిటికీలో చూసి నేనే నాకా అంటాడు. కాబట్టి దేవుని పేరు చెప్పాలి. ఎవరు ఎవరైనా ఏసయ్య. ఆయనకు కూడా దేవుడుగా అని పిలిపించుకోవాలని ఆశ పాపం. అయితే ఆయన ముందర నాగిని మ్యూజిక్ వేస్తాడు. ఎట్లా ఆయన డ్యాన్స్ చేసి చచ్చేది పాపం. ఆయన అంటాడు, రే ఈ మ్యూజిక్ మార్చరానని. ఇంకొక దరువు వేస్తాడు. ఏ దరువు? పులి ఆట దరువు వేస్తాడు. పులి ఆట ఆయన ఏమిటికి వస్తుంది? ఆయన్ని నానా బీభత్సం చేసేస్తూ ఉంటారు ఈ ప్రజలంతా. సరే, ఆయన గొడవ మనకొద్దు. ఇప్పుడు దేవుని పిల్లలు ఆలోచించాల్సింది, ప్రభు ఇంటికి నేను దగ్గర పడుతున్నాను కాబట్టి నాకెప్పుడూ సంతోషంగా ఉండేది నేను నేర్చుకోవాలి కాదు, సంతోషం ఎప్పుడూ ఉంటుంది, నేర్చుకునేది కాదు. నేర్చుకుంది మర్చిపోతాం, నేర్చుకోవద్దు. ప్రేమ ఎప్పుడు నీ తల మీద ఉండాలి. ప్రభు విమోచిస్తేనే ఆనందం నీ తల మీద ఉంటుంది. లేకుంటే నీ తల మీద నిప్పులు కొంపటి పెట్టుకున్నట్లు మూతి పెట్టుకో ఉంటావు. ఎప్పుడు మూతి ఇట్లా సొర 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 అని ఉంటుంది. అందుకే నేను అప్పుడప్పుడు పక్కోళ్ళ మూతి చూడండి అంటాను. దేవుని బిడ్డలు ఎప్పుడు మనం ఆ విధంగా ఉండకూడదు. హల్లెలూయా. సంతు పాటల పేపర్లు లేపో.
దేవుని బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి ఆడ పోడియం దగ్గర. కాబట్టి మనకు ఉన్నా లేకపోయినా, భోజనం ఉన్నా లేకపోయినా, బట్టలున్నా లేకపోయినా, డబ్బులున్నా లేకపోయినా ఏముండాలా? ఆనందంగా ఉండాలి. మనమేమి ఈ లోకంలోకి వచ్చినప్పుడు పెద్ద జమీందారులు కావాలని రాలే. మన అమ్మ అందుకు గనలే మనల్ని. అయితే అమ్మ మనల్ని కన్న తరువాత మనకు భవిష్యత్తు ఇచ్చింది ఇచ్చేవారు ఎవరంటే ఎవరు? గట్టిగా ఎనోషు. మీ నాయన కూడా చెప్పడంలే, ఆనందంలే. ఇట్లరా ఈ పక్క జరుగు ఏసై. కాబట్టి ఆ భవిష్యత్తు ఇచ్చే దేవుని దగ్గరికి పోతా ఉండాము గనుక ఎప్పుడు ఆనందంగా ఉండాలి. ఆరోగ్యం లేదు, కాలు నొప్పి, నడుము నొప్పులు, కంటి జబ్బు, చెవు నొప్పి ఏవేవో ఉన్నాయి. అవి ఉన్నాయి కాబట్టి ఆ జబ్బులు ఉన్నాయి. చెవు లేకపోతే చెవు నొప్పి ఏంటికి వస్తుంది? వస్తుందా? ముక్కు లేకపోతే ముక్కు నొప్పి ఎందుకు వస్తుంది? జలుబు ఎందుకు వస్తుంది? ఎడబెట్టుకొడుకు ఎందుకు వస్తుంది? కాబట్టి ముక్కు ఉంది కాబట్టి జలుబు వస్తుంది, కన్ను ఉంది కాబట్టి కంటి చూపు తగ్గుతుంది, పండ్లు ఉన్నాయి కాబట్టి ఊడిపోతాయి. లేకుంటే ఎందుకు ఊడతాయి పండ్లు? అసలు తెలియదు కదా, పండ్లు లేకపోతే ఊడేదేంది? పండ్లు ఉన్నాయి కాబట్టి ఊడతాయి. నడుముంది కాబట్టి నొస్తుంది, మోకాలు ఉంది కాబట్టి నొస్తుంది. అన్నీ ఉన్నా మనం ఎట్లుండాలా? ఆనందంగా ఉండాలి. ఎట్లా ఉండాలా?